రైతులు యూరియాను తక్కువ మోతాదులో వాడాలని, తదనానుగుణంగా ఒక ఎకరాకు ఒక బస్తాను మాత్రమే రైతులకు విక్రయించాలని ఫర్టిలైజర్ షాప్ డీలర్లకు సూచించారు సిద్దిపేట ఏడీఏ పద్మ. రైతులు పంట పొలాల్లో యూరియా తక్కువ మోతాదులో వాడితేనే పంటకు చీడపీడల సమస్య తలెత్తకుండా ఉంటాయని ఆమె పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో రైతు వేదికలో ఫర్టిలైజర్ డీలర్లతో మండల వ్యవసాయాధికారి గీతతో కలిసి ఏడీఏ పద్మ సమావేశం ఏర్పాటు చేశారు. ఫర్టిలైజర్ స్టాక్ రావడంలో ఏమైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయా అని ఫర్టిలైజర్ డీలర్లను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఏడీఏ పద్మ మాట్లాడుతూ రైతులకు ఒక ఎకరాకు ఒక బస్తా యూరియాను మాత్రమే ఇవ్వాలని సూచించారు. ఈ పాస్ విధానంలో ఎల్ వన్ మిషన్ ద్వారా కొనుగోలు ప్రక్రియ కొనసాగించాలని ఏడీఏ పద్మ తెలిపారు. యూరియా వాడకంపై మానిటరింగ్ చేసేందుకు ఈ పాస్ విధానం చేపట్టడం జరిగిందన్నారు. ఫర్టిలైజర్ షాప్లోని ఫిజికల్ స్టాక్కు ఈ పాస్ విధానంలో ఎంట్రీకి ఖచ్చితంగా టాలీ కావాలని హెచ్చరించారు. అలాగే రసీదు బుక్కులు, stock register, stock board maintain చేయాలని తెలిపారు. గత రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం సీజన్లో నంగునూరు మండలంలో యూరియా స్టాక్ ఎంత మేర వచ్చిందో రిపోర్ట్ అందిస్తే తదనానుగుణంగానే ఈ వానాకాలం సీజన్కు ఎంత యూరియా అవసరపడుతుందో తెలుసుకునేందుకు ఐడెంటిటీ ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో ఏఈఓ సాయివర్మ, ఆయా ఫర్టిలైజర్ షాపులకు చెందిన డీలర్లు పాల్గొన్నారు.